అత్తయ్య గారు పార్థు గారిని చూసుకోకుండా కారెక్కేశానే. ఒకవేళ నేను ఇప్పుడు వాళ్ళకి దొరికిపోతే అయ్యయ్యో, ఇప్పుడెలా?
డ్రైవర్ లెఫ్ట్ తీసుకో.
నన్ను పొడి చేస్తావా?
కొద్దిసేపు క్రితం మీ కోడలు ఎక్కడుందో ఈ అద్దంలో కనిపిస్తుంది. ఇప్పుడు మీరు కళ్ళు తెరిచి అద్దాన్ని చూడండమ్మా.
ఇది మేమొచ్చిన వెహికల్. అయినా మాకు మేం కనిపించడం కాదు, నా భార్య కనిపించేలా చేయండి.
నేను అంజనం వేశానంటే అవతలి వాళ్ళు ఖచ్చితంగా కనిపించి తీరాల్సిందే. ఎప్పుడూ పొరపాటు జరగలేదు. అలాంటిది ఇప్పుడు జరగడమేమిటి? అవును, ఆ కారులో మీరు ఎంతమంది వచ్చారు?
నేను, మా అమ్మ, కార్ డ్రైవర్.
మీరు ముగ్గురే వచ్చారన్నమాట. మరి కారులో ఇంకో అమ్మాయి కనిపించింది, ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి ఎవరో లిఫ్ట్ అడిగితే లిఫ్ట్ ఇచ్చాం.
అవునా, అంతా అర్థమైందమ్మా. మీకు దురదృష్టం నీడలాగా మీ వెన్నంటే ఉంటుంది. అందుకే మీ కోడలు మీకు దగ్గరగా వచ్చినా మీరు గ్రహించలేకపోయారు.
మీరేమంటున్నారో మాకు అర్థం కావట్లేదండి.
చూడమ్మా, ఇందాక మీతో పాటు ప్రయాణం చేసిన అమ్మాయి ఎవరో కాదు, మీ కోడలే.
ఏంటి మీరు చెప్పేది? ఇందాక మాతో పాటు ప్రయాణం చేసింది నా భార్య.
అవును బాబు, ఆవిడ మీ భార్యే. నా నాలుక మీద నల్లమచ్చ ఉంది. నేను చెప్పింది నిజమే అవుతుంది. కావాలంటే ఇంకోసారి ఆ అమ్మాయి ఇందులో కనిపిస్తుంది, మీరే పరీక్షించండి.
రే పార్థు, చూడరా, అమూల్యరా, మన అమూల్యరా. అయ్యో, కోడల్ని పక్కనే పెట్టుకుని మనం కనిపెట్టలేకపోయామే. అమ్మా అమూల్య, అమూల్య, అమ్మా అమూల్య,
అమ్మా,
అమూల్య.
అమ్మా ఆగమ్మా.
పార్థు, మనం అమూల్యని ఇక్కడే కదా డ్రాప్ చేసింది.
అవునమ్మా, ఇక్కడే.
అయితే మనం ఇక్కడే వెతుకుదాంరా. ఖచ్చితంగా మనకు అమూల్య కనిపిస్తుంది. నా కోడలు ఇక్కడే ఉండుంటుంది. సరే వెతకరా.
సరేమ్మా. అమూల్య కనిపించిందమ్మా?
ఏదిరా కనిపించలేదు.
నాకు కనిపించలేదమ్మా.
అయ్యో,
నేను ఇటు వెళ్ళి వెతుకుతాను, నువ్వు అటెళ్ళమ్మా. అమూల్య, అమూల్య, అమూల్య ఆగు!
అమూల్య! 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 అటు ఆపు, ఆపు, ఆపు.
అమూల్య, అమూల్య, అమ్మా అమూల్య, ఏంటమ్మా అలా చూస్తున్నావు? కిందకి దిగు, దిగమ్మా.
అమూల్య, దిగమూల్య. అమూల్య, ఏంటి ఆలోచిస్తున్నా? దిగు. అమూల్య, నువ్వు ఈరోజు ఇంటికి రాకుండా వదిలిపెట్టనా? దిగమూల్య.
అమ్మా అమూల్య, ఏంటమ్మా ఇది? నీ వల్ల పార్థుకేదో గండ ఉందని చెప్పి ఇలా ఇంట్లోంచి వెళ్ళిపోతే మేమెలా ఉండగలమమ్మా? నీకోసం చాలా చోట్ల వెతికాం. ఇప్పటికైనా మాకు కనిపించినందుకు చాలా ఆనందంగా ఉంది. పదమ్మా, ఇంటికి వెళ్దాం.
అమూల్య, నీకోసం మేము ఎంతో టెన్షన్ పడుతున్నాం. ముందు ఇంటికెళ్దాం పద. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం పద.
ఎవరండి మీరు? ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు మీరు? అమూల్య ఎవరు?
సారీ అండి, ఇలాంటి డ్రెస్ నా వైఫ్ వేసుకుంది, అందుకే కన్ఫ్యూజ్ అయితే తను అనుకున్నాను. I'm very sorry, please ఏమనుకోవద్దు.
It's okay. Auto పోని.
అమూల్య, అమ్మా అమూల్య, ఎక్కడున్నావమ్మా?
ఇంకా ఎన్నాళ్ళు మాకు కనిపించకుండా దాగుడు మూతలాడతావమ్మా? అమూల్య, అమూల్య, అమ్మా అమూల్య, అమూల్య.
అమ్మా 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 మాట్లాడమ్మా. అమ్మా అమ్మా లే అమ్మా. అమ్మా.
ఈ అమ్మాయి ముఖం ఏంటి సార్ ఇంత నల్లగా మారిపోయింది?
అదే చూస్తున్నానయ్యా.
సార్, మొన్న చనిపోయిన స్నేక్ ముఠా రౌడీల బాడీలు కూడా ఇలాగే నల్లగా ఉన్నాయి సార్.
అంటే ఆ ముగ్గుర్ని చంపిన లేడీని ఈవిడ్ని చంపిందంటావా?
అదే నాకు అనుమానంగా ఉంది సార్.
అలా అయితే ఈవిడికి కూడా ఎక్కడో చోట పళ్ళుగట్టుండాలి. చెక్ చెయ్యి.
అలాగే సార్. సార్,
ఓ my God, అంటే ఆ లేడీని ఈవిడ్ని కూడా కాటువేసి చంపిందన్నమాట. ఏమయ్యా, ఈమె చనిపోయే ముందు ఎవరితోనైనా గొడవ పట్టం చూశారా?
సార్, ఈవిడ మామూలు లేడీ కాదు సార్, పెద్ద పిక్ పాకెటర్. జనాలను దౌర్జన్యం చేసి డబ్బులు దోచుకుంటుంది.
అంతేకాదు సార్, ఒంటరిగా ఎవరన్నా వస్తుంటే కత్తితో పొడిచి మరీ డబ్బులు దోచుకునేది సార్.
శ్రీనివాస్, నువ్వు ఒక విషయం అబ్జర్వ్ చేసావా?
సార్,
ఆ స్నేక్ ముఠా రౌడీల వలన జనాలకి ఎంతో ఇబ్బంది కలిగింది. ఈ పిక్ పాకెటర్ వల్ల కూడా జనానికి ఎంతో ఇబ్బంది కలిగింది. వీళ్లనే ఆ లేడీ ఎందుకు చంపినట్టు?
నాకు అదే అర్థం కావట్లేదు సార్.
కుమార్, ఈ బాడీని పోస్ట్ మార్టంకి పంపే ఏర్పాటు చూడు.
సార్, అలాగే సార్. తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. అమ్మా కొంచెం దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి.
శ్రీనివాస్ మనం తొందరగా ఈ లేడీని పట్టుకోవాలయ్యా.
సార్,
లేదంటే ఇలాంటి శవాల్ని ఇంకెన్ని చూడాల్సొస్తుందో.
అమూల్య, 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 అమ్మ అమూల్య, అమ్మ అమూల్య, ఎక్కడున్నావమ్మా?
మీరిద్దరూ ఒకసారి బయటికి రండి.
అమ్మ అమూల్య.
అవును, అమూల్య అంటే ఎవరు?
మా కోడలమ్మా.
ఓ, కోడలంటే ఆవిడికి విపరీతమైన ప్రేమ అనుకుంటాను. అందుకే తన మీద అంత ఎఫెక్షన్ పెంచుకుంది. ఇంతకీ మీ కోడలెక్కడండి?
తను ఇప్పుడు ఇక్కడ లేదంటే కొన్ని కారణాల వల్ల ఎక్కడికో వెళ్ళిపోయింది.
వాట్, తనిప్పుడు ఇక్కడ లేదా? అందుకే మీ అమ్మగారి పరిస్థితి ఇలా ఉంది. చూడండి, ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఎలా ఉందో తెలుసా? డెత్కి 80% దగ్గరగా ఉంది.
డాక్టర్ ఏమంటున్నారు?
చూడండి, మన మనసుగాని మన మెదడుగాని ఎవరి గురించైనా ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళు పక్కనే ఉంటే అవి రిలాక్స్డ్గా పనిచేస్తాయి. లేదంటే వాళ్ళు మానసికంగా శారీరకంగా క్షోభను అనుభవిస్తారు. ఇప్పుడు మీ అమ్మగారి పొజిషన్ కూడా ఆ స్టేజ్లోనే ఉంది. ఆవిడిప్పుడు అమూల్య గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, బాగా కలవరిస్తున్నారు. ఈ సిచ్యుయేషన్లో ఆమెకు ట్రీట్మెంట్ చేసినా 20% మాత్రమే క్యూర్ అవుతుందని చెప్పగలను. 80% మాత్రం గ్యారంటీ ఇవ్వలేం. ఆవిడ పూర్తిగా కోలుకోవాలంటే దానికి ఒక్కటే మందు ఉంది. అదేంటో తెలుసా? అమూల్య. అమూల్య ఇక్కడికి వస్తే చాలు, ఆవిడ పూర్తిగా కోలుకుంటుంది.
అమూల్య ఇక్కడికి రాకపోతే మీ అమ్మగారు పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. దాంతో మెదడులో నరాలు పనిచేయక ఆవిడ పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అది కూడా 24 గంటల లోపల అమూల్య ఇక్కడుండాలి. ఆ తర్వాత అమూల్య ఇక్కడికి వచ్చినా ఏం ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆ టైంకి మీ అమ్మగారు కోమాలోకి వెళ్ళిపోవచ్చు. అంతవరకు ఆవిడికి సేవలు చేస్తూ ఉండండి. ఎందుకంటే అలా సేవలు చేయడం వలన శరీరంలోని రక్తం బాగా పనిచేస్తుంది. ఆవిడికి కూడా కొంచెం రిలాక్స్డ్గా ఉండే అవకాశం ఉంది. మరోసారి హెచ్చరిస్తున్నాను, 24 గంటల లోపల అమూల్య రాకపోతే మాత్రం ఆవిడ మీద ఆశలు వదులుకోవాల్సి వస్తుంది. నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత మీ ఇష్టం. ఇక నేను వెళ్ళొస్తానండి.
ఇల్లంతా ఇంత ప్రశాంతంగా ఉందేంటి? అమూల్య, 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 అమూల్య ఇక్కడ కూడా లేదేంటి? ఎక్కడికెళ్ళినట్టు? అమూల్య, అమూల్య ఎక్కడ పలకడం లేదేంటి? అమూల్య, అమూల్య,
ఐశ్వర్య గారు వచ్చేసినట్టున్నారు. అయ్యో ఐశ్వర్య గారు, ఐశ్వర్య గారు, కరెంట్ షాక్ కొట్టినట్టుంది. ఐశ్వర్య గారు, ఐశ్వర్య గారు, ఒకసారి కళ్ళు తెరవండి. ఐశ్వర్య గారు, ఐశ్వర్య గారు, thank God.
ఏమైంది అమూల్య, అలా కొత్తగా చూస్తున్నావు?
అది కాదు ఐశ్వర్య గారు, ఇప్పుడు మీకు కరెంట్ షాక్ కొట్టింది. అదేమంత సాధారణమైన విషయం కాదు. అంత కరెంట్ షాక్ తగిలాక కూడా మీరు ఇలా నార్మల్గా ఉన్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
కరెంట్ షాక్ కొట్టింది, కానీ షాక్ కొట్టిన తర్వాతే నేను ఇంకా యాక్టివ్ అయ్యాను.
రాత్రి అయితే చాలు ఉదయ్ గారి ఫోటోలు పట్టుకుని ముద్ర పెడతారు. ఇప్పుడేమో నా భర్త పార్థు గారి ఫోటో పట్టుకుని I love you I love you అంటున్నారు. అసలు ఏంటిదంతా?